Hi friends, welcome to my world RamaKalyani. ఈ వీడియో మా సంక్రాంతి సంబరాలు ఎలా జరిగాయో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అది కూడా టూ ప్లేసెస్లో జరిగాయి. ఫస్ట్ ప్లేస్ మా ఆయన గారి అమ్మమ్మ గారిల్లు, సెకండ్ ప్లేస్ మా ఆయన గారి షటిల్ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో. భోగి రోజు కంటే ముందు రోజే మా ఆయన గారి అమ్మమ్మ గారి ఊరైన గంపలగూడెం నేను, ఆయన పిల్లలు, మా మరిది పిల్లలు మరియు మా లక్కీ డాగ్తో సహా కారులో బయలుదేరి వెళ్ళాము. దారిలో పిల్లలు ఆకలి వేస్తుందంటే హోటల్లో ఆగి టిఫిన్ చేసి నైట్ లెవెన్ థర్టీ ఆ టైంకి గంపలగూడెం రీచ్ అయ్యాము. తాతయ్య గారిని, ఆయి గారిని, అమ్మగారిని, అలాగే మా అత్తయ్య గారిని అందరినీ ఒకసారి పలకరించి మేము తీసుకువెళ్ళిన ఫుడ్ ఐటమ్స్ని కూడా ఇచ్చాము. ఇంతకీ మేము తీసుకెళ్ళిన ఫుడ్ ఐటమ్స్ వచ్చి స్వీట్ కార్న్ పొత్తులు, హోమ్ మేడ్ బాసంతి అంటే నేనే ఓన్గా తయారు చేశాను, అలాగే పూతరేకులు, తాతయ్య గారికి ఇష్టమైన తొక్కుడు లడ్లు, రేగిపళ్ళు, బంతిపూలు, ఇవన్నీ అమ్మగారికి ఇచ్చేసి దారిలోనే డిన్నర్ అయిపోయింది కదా, సో త్వరగా పడుకుని ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచాము. అందరం కలిసి చక్కగా భోగి మంటలకి ఏర్పాట్లు అయితే చేసుకున్నాము. తాతయ్య గారి ఇంట్లో పాత కర్రలు ఏవో ఉన్నాయన్నారు. ముందుగా ఆ కర్రలన్నీ తీసుకొచ్చి పేర్చి చుట్టూ రంగోలీ కూడా వేశాము. ఆ అమ్మగారు భోగి మంటలు ఈజీగా వెలగడానికి ఎండిపోయిన ఆకులన్నీ ఒక బుట్టలో పోసి ఉంచారు. ఆకులన్నీ కూడా చక్కగా కర్రల మధ్యలో ఫిల్ అయ్యేలాగా మొత్తం అంతా కవర్ చేశారు. అలాగే లాస్ట్లో కర్పూరం వేసి మంటనైతే చక్కగా వెలిగించారండి. ఆ మంట వెలిగిన తర్వాత అగ్ని రాజుకోగానే పిల్లలు, పెద్దలు అందరూ ఆ భోగి మంటల చుట్టూ నిల్చుని చక్కగా వేడినైతే అందరం తీసుకుంటూ ఉన్నాము. ఇంతలో పెద్దన్నయ్య వాళ్ళ పిల్లలు మా దగ్గర బ్లూటూత్ స్పీకర్స్ ఉన్నాయని కనెక్ట్ చేశారు. స్పీకర్స్ కనెక్ట్ చేసేలోపు ఇంకా మంటని బాగా వెలిగించి చక్కగా గ్రూప్ ఫొటోస్ అన్నీ కూడా దిగాము. స్పీకర్స్ కనెక్ట్ అయిన తర్వాత సంక్రాంతికి, భోగి మంటలకి రిలేటెడ్గా సాంగ్స్ పెట్టుకుని అవి వింటూ డ్యాన్సులు చేస్తూ ఫుల్ ఎంజాయ్ అయితే చేశాము. నేను స్నేహ సింపుల్ స్టెప్స్ చూపిస్తూ ఉంటే అందరూ కూడా డ్యాన్సులు చేశారు. మేమందరం అలా ఎంజాయ్ చేస్తూ ఉంటే తాతయ్య గారు మమ్మల్ని అందరినీ చూస్తూ ఆనందపడుతున్నారు.
తాతయ్య గారు మేము డ్యాన్సులు వేస్తుంటే చూసి ఆనందిస్తున్నారు. అలా కాదు తాతయ్య గారు, మీరు కూడా మా ముందుకు వచ్చి రెండు స్టెప్స్ వేస్తే మేము కూడా ఆనందపడతామన్నాము. అలాగే తాతయ్య గారిని తీసుకువచ్చి ఊరికే జస్ట్ టూ సింపుల్గా టూ స్టెప్స్ అయితే వేయించాను. అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు. తాతయ్య గారు కూడా డ్యాన్స్ వేస్తున్నారని అలా అందరం ఎంజాయ్ చేస్తూ కొన్ని ఫొటోస్ అయితే బాగా దిగాము. ఒక అన్నయ్య హైదరాబాద్ నుంచి కొంచెం లేటుగా వచ్చారు. ఆ అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరూ భోగి మంటల చుట్టూ ప్రదక్షిణం చేసి అలాగే మాతో ఒక సెల్ఫీ కూడా దిగారు. తర్వాత అందరం ఫ్రెష్ అయ్యి కొత్త బట్టలు వేసుకున్నాము. తాతయ్య గారి ఇంటి దగ్గరలోనే శ్రీరాముల వారి టెంపుల్ ఉందండి. సో అందరం అక్కడికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి గోదా కళ్యాణం జరుగుతుందండి. కళ్యాణం అయితే చాలా బాగా చేశారండి. అలాగే దర్శనం చేసుకుని అందరం కలిసి ఇంటికి వచ్చేసాము. మేము ఇంటికి వచ్చేసరికి వంట మనిషి భోజనానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసి ఉంచారు. అందరం కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం అయితే చేసేసాము. అందరూ అలా రిలాక్స్ అవుతున్నారు. నేనైతే పిల్లలతో కాసేపు లూడో ఆడుకున్నానండి. అలా పిల్లలతో కాసేపు లూడో ఆడుకుంటూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది ఉన్నారు కదా పిల్లలు, ఎంతసేపు ఆడినా లూడో గేమ్కి ఎండింగ్ అవ్వలేదు. ఆ అమ్మగారు స్వీట్ కార్న్ ఉడకపెట్టారు. అందరం కలిసి అవి కూడా తినేసి పిల్లలు మేము అందరం మేడ మీదకి వెళ్ళి గాలిపటాలు అయితే ఎగరవేసుకున్నాము. మధ్యలో కోతులు వస్తుంటే హుండేలతో రాళ్ళు విసిరితే అవి అక్కడి నుండి కూడా వెళ్ళిపోయాయి. భలే సరదా అనిపించింది అలా హుండేలతో వేస్తుంటే. సరదాగా నేను స్నేహతో కలిసి ఒక చిన్న రీల్ కూడా చేశాను. అలా మేడ మీద ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆ అమ్మ ఇంతలో మళ్ళీ స్నాక్స్ అని పిలిచారు. అవి కూడా రెడీ అయ్యాయమ్మ, వచ్చి తీసుకోమన్నారు. అందరం కలిసి వేడివేడిగా వేసిన వడలు తిని మళ్ళీ ఫ్రెష్ అయ్యాము. ఎందుకంటే లాస్ట్ అన్నయ్యకి ఇద్దరు కమల పిల్లలు ఉన్నారు. వాళ్ళకి భోగిపళ్ళు పోయడానికి అలాగే ఇంకా ఊళ్ళో తెలిసిన వాళ్ళు పేరెంటానికి పిలిచారు. సో అందరం రెడీ అయ్యి ముందుగా మా ఇంట్లో ఉన్న పిల్లలకి ఒకరి తర్వాత ఒకరు భోగిపళ్ళు పోసాము.
ఇంట్లో ఆడవాళ్ళం అందరం కలిసి ఊళ్ళో పిలిచిన భోగిపళ్ళు పారంటానికైతే వెళ్ళాము. పిలిచిన ప్రతి ఒక్కరింటికి వెళ్ళి అక్కడ పిల్లలకి భోగిపళ్ళు పోసి తాంబూలం కూడా తీసుకున్నాము. లాస్ట్ ఒకరింటికి అయితే వెళ్ళామండి భోగిపళ్ళు పోయడానికి. అక్కడ వాళ్ళు స్టార్టింగ్ నుంచి కూడా మొత్తం చాలా బాగా డెకరేట్ చేశారు. బొమ్మల కొలువు కూడా పెట్టారు. ఒక్కొక్క థీమ్ లాగా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. చాలా బాగా చేశారండి. బొమ్మల కొలువులో ఒక థీమ్ లాగా పెట్టుకున్నారన్నాను కదా. ముందుగా సంక్రాంతి సంబరాలు, పెళ్లి తంతు, భాగవతం, రామాయణం, శ్రీకృష్ణ లీలలు, ముత్యాల హారతులు, విష్ణుమూర్తి లక్ష్మీదేవి స్వరూపాలతో విగ్రహాలు కూడా పెట్టారు. అవన్నీ చూసి పాపను ఆశీర్వదించి అందరం కలిసి స్వామివారి దగ్గర ఒక పిక్ కూడా దిగాము. అక్కడ నుండి ఇంటికి వచ్చేసరికి వంట మనిషి డిన్నర్ ప్రిపేర్ చేసి ఉంచారు. సో అందరం కలిసి డిన్నర్ తినేసాము. ఆ తర్వాత ముగ్గుల మీద గొబ్బెమ్మలు కూడా చేసి పెట్టాము. నెక్స్ట్ డే సంక్రాంతి కదా, ఆ అమ్మగారితో కలిసి సంక్రాంతికి సంబంధించిన ముగ్గులు కూడా వేసి మేము తయారు చేసిన గొబ్బెమ్మలు కూడా పెట్టాము. ఆ అమ్మగారు ప్రతి గొబ్బెమ్మ చుట్టూ కూడా పసుపు, కుంకుమ, కూరగాయలు అవన్నీ పెట్టించారు. అలా అంతా కంప్లీట్ అయిన తర్వాత పడుకున్నాము. నెక్స్ట్ డే సంక్రాంతి రోజు మార్నింగ్ అందరం లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసాము. ఈలోగా ముందు రోజు గోదా కళ్యాణం జరిగింది కదా, ఆ ఊరేగింపు వస్తే అందరం కలిసి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని వారి ఆశీర్వాదం తీసుకున్నాము. తాతయ్య గారి ఇంట్లో అందరికీ కొత్త బట్టలు పెడతానన్నారు. సో అక్కడ అరేంజ్మెంట్స్ కూడా చేసుకుని ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి తాతయ్య గారితో కొత్త బట్టలు పెట్టించుకుని ఆయన ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. తాతయ్య గారితో గ్రూప్ ఫొటోస్ కూడా దిగాము. అలాగే ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు కూడా పిక్స్ దిగారు. తాతయ్య గారు ఇలా అందరినీ పండక్కి పిలవడం, అందరం కలిసి ఇలా ఎంజాయ్ చేయడం చాలా చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ స్వీట్ మెమరీస్ లాగా ఎప్పటికీ గుర్తుండిపోతాయి మాకు. ఫైనల్గా తాతయ్య గారిని కూడా రకరకాల పోజెస్తో పిక్స్ కూడా తీసాము. ఇంకా అందరం కలిసి లంచ్ చేసి లైట్గా మ్యూజిక్ వింటూ అలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. లాస్ట్ అన్నయ్యకి ఇద్దరు కమల పిల్లలు అన్నాను కదా, ఆ అన్నయ్య వాళ్ళ పిల్లలతో ఇల్లంతా ఫుల్ సందడే సందడి. ఆ పిల్లల డ్యాన్స్ స్టెప్స్, కబుర్లు మామూలుగా లేవనుకోండి. పిల్లలు కూడా అందరితో బాగా కలిసిపోయారు.
అలా అందరం పిల్లలతో చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈవినింగ్ లైట్గా స్నాక్స్ తీసుకుని మేమైతే రిటర్న్ మా హనుమాన్ జంక్షన్ వచ్చేసాము. థర్డ్ డే కనుమ రోజు మా ఆయన గారి షటిల్ బ్యాచ్ ఫ్యామిలీస్ అందరం ఒకరింట్లో గెట్ టుగెదర్ అవుదాం అనుకున్నాము. సో అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫుడ్ ఐటెం చేసుకుని మా ఆయన గారి one of the friend Rajasekhar గారి ఇంట్లో అందరం కలిసాము. ఒకే ఇంట్లో అందరం కలిసి ఒకే ఫ్యామిలీ లాగా భోజనం చేసాము. కాసేపు అక్కడే కబుర్లు కూడా చెప్పుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది ఇలా ఒకే ఫ్యామిలీ లాగా అందరం కలిసి ఉండడం, అలా కబుర్లు చెప్పుకోవడం చాలా బాగుంది. కాసేపు అందరం అలా కబుర్లు చెప్పుకుని ఈవినింగ్ మీర్జాపురంలో కోడి పందాల ప్లేస్ ఉంటే అక్కడికి వెళ్ళామండి. ఆ ప్లేస్ అంతా కూడా సంక్రాంతి థీమ్ కనిపించేలాగా సింపుల్గా డెకోర్ అయితే చేశారు. ఇంకా రకరకాల ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. పందాలలో కూడా డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయండి. మేమైతే ఒకటి ఆడుకున్నాము, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పందెం అని. అలా కాసేపు ఆడుకుని ఆ ప్లేస్ అంతా కూడా మొత్తం చూసొచ్చాము. ఫైనల్గా కోడి పందాలు జరుగుతుంటే అది కూడా చూడటానికి వెళ్ళాము. అక్కడ కూడా ఫుల్ క్రౌడ్ ఉంది. అయితే కొంచెం ప్లేసెస్ దొరికితే కూర్చున్నాము. ఆ కోడి పందాల ప్లేస్ చుట్టూ కూడా కూర్చోవడానికి అందరికీ కుర్చీలు కూడా వేశారు. కోడి పందాలు కనిపించడానికి బిగ్ స్క్రీన్ కూడా పెట్టారండి. చాలా బాగుంది. ఆ బిగ్ స్క్రీన్లో విడిగా చూస్తూ కాసేపు అయితే ఎంజాయ్ చేసి వచ్చేసాము. ఇలా టూ ప్లేసెస్లో మా సంక్రాంతి ఫెస్టివల్ని చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. Please like, share and subscribe my channel friends.